శక్తి లేనిదే శివయ్య వ్యక్తం కాడు. శివయ్య లేకపోతే శక్తి మనకు అందదు. ఏంటి రశ్మి శివయ్య శక్తి అంటోందనుకుంటున్నారా? సృష్టికి మూల కారణమైన ప్రపంచంలో చాలా అరుదైన ఆలయం ఈరోజు మన రశ్మితోలో. అందరికీ నమస్కారం అండి. Rasmitho ఛానల్కు స్వాగతం. నేను మీ రశ్మి. హైదరాబాద్ హైటెక్ సిటీలో కొండాపూర్లో నెలకొన్న సృష్టికి మూల కారణమైన అమ్మాయిల ఆలయానికి వచ్చామండి. అదేనండి అర్ధనారీశ్వర స్వామి ఆలయం. ఆలయ విశేషాలన్నీ తెలుసుకుందాం, ఇంకెందుకు ఆలస్యం, పదండి. అందమైన ఆలయ గోపురంలోంచి లోపలికి వెళ్ళగానే మొదట మనము పెద్దమ్మ తల్లిని దర్శించుకోవాలండి. అమ్మ వేప చెట్టు నీడలో ఆరు బయట మనకు దర్శనమిస్తుంది. అమ్మకు మొదటగా నమస్కరించుకుందాం. మన కోరికలు తీరాలంటే ముడుపులు ఇక్కడే కట్టాలండి.
వాగర్ధావివ సంప్రోక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అంటాం. అంటే ఈ యొక్క ప్రపంచమంతటికి కూడా తల్లిదండ్రులు ఎవరంటే ఆ యొక్క ఆది దంపతులైనటువంటి శివపార్వతులట.
నీ వాయిస్
మరి వాళ్ళిద్దరినీ ఎక్కడ చూసినా కూడా వేరువేరుగా పూజిస్తున్నారు.
రికార్డ్ వాయిస్.
శివుని ఆలయం వేరుగా ఉంటుంది, అమ్మవారి ఆలయం వేరుగా ఉంటుంది. పక్క పక్కన ఉన్నప్పటికీ కూడా వేరువేరు ఆలయాల్లో పూజిస్తారు. వాళ్ళని అలా కాకుండా ఏకశిలా విగ్రహ రూపంలో పూజించాలి అనేటువంటి పెద్దమ్మ తల్లి యొక్క ప్రధానమైనటువంటి ఆదేశం మేరకు
సాక్షాత్తు ఆ పెద్దమ్మ తల్లే వాక్కు రూపేణ ఈ దంపతులకు ఆలయం నిర్మించమని ఆజ్ఞ చేశారటండి.
మా ధర్మకర్త గారు చైర్మన్ గారు మాధవీలత గారు మరియు మహిపాల్ యాదవ్ గారు వాళ్ళిద్దరూ ఆలయాన్ని ఈ విధంగా నిర్మించడం జరిగింది.
చిన్న వయసులోనే ఇంతటి అద్భుతమైన అపురూపమైన కార్యం చేసిన దంపతులను మీకు చూపిద్దామనుకున్నా, కానీ ఫోటో దొరకలేదండి. ఆలయ ధర్మకర్తలైన మాధవీలత గారికి మహిపాల్ యాదవ్ గారికి అమ్మ వాక్కు రూపేణ యాభై నాలుగు రోజుల సమయంలో ఈ ఆలయం నిర్మించమని ఆజ్ఞ చేశారట. ఎన్నో వ్యయప్రయాసలు పడి ఎన్నెన్నో ప్రాంతాలు తిరిగి ఆఖరికి మహాబలేశ్వరంలోని ఈ ఆలయాన్ని నా వల్ల కాదు అన్న వ్యక్తి చేతే అమ్మ తన శ్రీచక్రం దగ్గర పూజ చేసిన పసుపు కుంకుమ ఆ రాయిపై జల్లగానే అమ్మ విగ్రహం ఎలా చెక్కాలి అన్నది ఆ శిల్పికి తెలిసిందిటండి. ఒక నమూనా లేకుండా నేను విగ్రహం చెక్కలేను అన్న శిల్పి చేతనే అమ్మ తనకు నచ్చిన రూపాన్ని తొమ్మిది రోజుల్లో ఇచ్చారట. రెండు వేల ఇరవై రెండులో వారు ఈ ఆలయాన్ని అమ్మను అయ్యను ఇక్కడ ప్రతిష్ఠించారు. ఆలయపు గోడలపై అందమైన చిత్రాలతో పాటు ఆమె పట్టు అతని విడుపు, ఇద్దరూ కలిస్తేనే ఈ జగం. అతను మాట ఆమె అర్థం, ఇద్దరూ కలిస్తేనే ఈ జగం.
ఆయన సగం, ఆమె సగం, ఇద్దరూ కలిస్తేనే ఈ జగం. అతను పుట్టుక లేనివాడు, ఆమె ప్రతి పుట్టుక మహాపురాణం. ఇద్దరూ కలిస్తేనే ఈ జగం. అతను శివం, ఆమె శక్తి, ఇద్దరూ కలిస్తేనే ఈ జగం. ఓం శ్రీ శివశక్తి. అద్భుతమైన చిత్రాలతో పాటు వాటి కింద ఉన్న మాటలు, వాటి అర్థాలు నా మనసుకు ఎంతో అత్తుకుపోయాయండి. నల్లటి గోడలపై బంగారపు త్రిశూలాలు, బంగారపు విగ్రహాలు ఎంతో అందంగా కనబడతాయి. ఆలయపు గోడలపై అమ్మ యొక్క నవశక్తి రూపాలను కూడా ఎంతో అద్భుతంగా నెలకొల్పారండి. అమ్మ నవశక్తి రూపాలలో మొదటిది శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కుషమంద, స్కందమాత, కాత్యాయిని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి. వారి వారి యొక్క వాహనాలపై వారి ఆయుధాలతో ఈ ఆలయపు గోడలపై మనకు దర్శనమిస్తారు. ఎటు చూసినా నల్లరాతి గోపురాలతో, అందమైన విగ్రహాలతో, బంగారపు వర్ణపు త్రిశూలాలతో ఈ ఆలయం ఎన్నో దశాబ్దాల నాటి ఆలయంలా మనకు గోచరిస్తుంది. ప్రదక్షిణ చేసుకుంటూ ధ్వజస్తంభం దగ్గరికి వచ్చేసాం. మన ప్రదక్షిణ అయిపోయింది, ఆలయ విశేషాలు కూడా అయిపోయాయి అనుకుంటున్నారా? కాదండి, ఇంకా ఉన్నాయి. ఏకశిలపై ఓంకారంతో, అమ్మ వాహనమైన సింహంతో శివయ్య మూడవ కన్ను తెరిస్తే ప్రళయం వస్తుందంటారు కదండి. కానీ ఇక్కడ శివయ్య మూడవ కన్ను ఎంతో ప్రశాంతంగా, అందంగా మన మనసుకు శాంతిని కలిగింపజేస్తుంది. శివయ్య వాహనమైన నందిని కూడా ఈ ధ్వజస్తంభంపై ఎంతో అద్భుతంగా చెక్కారండి. ధ్వజస్తంభం దర్శనం చేసుకున్నాక నంది చెవిలో ఓం నమః శివాయ అని ఆ శివయ్యను దర్శించుకునే భాగ్యం కలిగించమని ఆజ్ఞ తీసుకుని తల పైకెత్తి ఒక్కసారి చూడగానే ఆలయంలోనికి ప్రవేశించకుండానే మనకు అర్ధనారీశ్వర తత్వం ఇక్కడే దర్శనమవుతోంది కదండి. అమ్మ అయ్యా రెండు కన్నులుగా, శివయ్య వాహనమైన నంది, అమ్మ వాహనమైన సింహం, కాళీ కరాళి, మధ్యలో త్రిశూలం, త్రిశూలంపై డమరుకం, డమరుకంపై ఓంకారంతో ఎంతో ఆలోచనతో అద్భుతంగా నిర్మించారు కదండి. ఈ ఆలయపు ద్వారబంధానికి కూడా ఒక ప్రత్యేకత ఉందండి. బంగారపు వర్ణంలో ఉన్న ఈ ద్వారబంధంపై అమ్మ అయ్యల యొక్క కలయిక రూపాలను ఎంతో అద్భుతంగా పొందుపరిచారు.
దర్పదీవాజే
ధీనామ విద్యావతు శ్రీ మహాసరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి
మనం శివశక్తి ఆలయంలో చూసుకుంటే ముందుగా వెళ్ళగానే ఒకవైపు స్వామివారి పాదము, ఒకవైపు అమ్మవారి పాదము దర్శనమిస్తుంది. అందులో చూస్తే కూడా తేడాలు ఉంటాయి. స్వామివారి పాదం కొద్దిగా పెద్దగా ఉంటుంది, అమ్మవారి పాదం వచ్చేసి కొంచెం చిన్నగా ఉంటుంది. అక్కడ నుండి పైకి చూస్తే మనకు శ్రీచక్ర దర్శనం జరుగుతుంది.
పైన అందమైన శ్రీచక్రం, కింద శ్రీచక్రంపై అమ్మ అయ్యల యొక్క పాదాలు. ఈ పాదాలలో కూడా ఒక ప్రత్యేకత. అయ్య పాదం కొంచెం పెద్దగా, అమ్మ పాదం కొంచెం చిన్నగా మనకు దర్శనమవుతాయి. ఆలయంలో జరిగే ఏ పూజా కార్యక్రమాలైనా ఈ శ్రీచక్రం మధ్యనే జరుగుతాయిటండి. మనం ఇక్కడ ఐదు పది నిమిషాలు కూర్చుని ధ్యానం చేసుకుంటే ఆ అనుభూతిని మనం కూడా పొందవచ్చండి.
కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి యోగానంద
ఎత్తైన నల్లని దృఢమైన స్తంభాలను సింహం మోస్తున్నట్టుగా వాటిపై లతలతో, చిత్రాలతో, కాళీ కరాళీ ద్వారపాలకులతో ఎంతో అద్భుతంగా ఈ ఆలయ నిర్మాణం ఉంది.
విజ్ఞాన దీపాంకురే శ్రీ విశ్వేశ్వర ప్రమోదనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి.
ఆదిక్షాంత సమస్త వర్ణనకరి శంభు ప్రియా శంకరి కాశ్మీర త్రిపురేశ్వరి త్రినయని విశ్వేశ్వరి శర్వరి స్వర్గద్వార కవాట పాటన.
సమయేన అభిషేక పూజ అంతకరిష్యే నమస్కరోమి. ఓం తచ్చం యోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్మః స్థిర్మామశేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం నో అస్తు పదే.
శుక్రవారాలు, మంగళవారాల్లో ఉదయం ఏడు గంటల లోపులో కనుక ఇక్కడికి వస్తే స్వామివారికి, అయ్యవారికి మన చేత్తో మనం అభిషేకాలు చేసుకోవచ్చండి.
వీరభద్రదేవస్య మధుకిరణాలయస్య
నల్లరాతి శిలపై తొమ్మిది అడుగుల అమ్మను అయ్యను ఎంతో అద్భుతంగా శిల్పి చెక్కాడు. శివయ్య ఎడమ భాగంలో అమ్మ కుంకుమ రేఖతో చెవి దుద్దులతో, బంగారపు ఆభరణాలతో, మాంగళ్యంతో, చేతిలో కమలంతో మనకు దర్శనమిస్తుంది. అమ్మ కుడి భాగంలో శివయ్య విభూతి రేఖలతో, నాగాభరణాలతో, చేతిలో త్రిశూలాన్ని ధరించి ఉన్న ఆ అర్ధనారీశ్వర స్వామిని మనం దర్శించుకోవచ్చు. శివ మహాపురాణం ప్రకారం బ్రహ్మగారు ఈ సృష్టిని నిర్మించారు. కానీ పునరుత్పత్తి ఎలా చేయాలో తెలియని పరిస్థితుల్లో శివయ్యకై ప్రార్థన చెయ్యగా శివయ్య తన ఎడమ భాగంలో ఉన్న శక్తి ద్వారా ఈ సృష్టిని పునరుత్పత్తికి శ్రీకారం చేశారు. ఆ అమ్మే సృష్టి పునరుత్పత్తికై స్త్రీని సృష్టించింది. మనందరం ఆ శక్తి యొక్క స్వరూపాలే. ఆ ఆది దంపతులే తల్లిదండ్రుల స్థానంలో ఉండి మనల్ని రక్షిస్తూ పోషిస్తూ ఉన్నారు. అర్ధనారీశ్వర రూపంలో ఉన్న అమ్మా నాన్నలకు నమస్కరించి చిన్నమ్మను దర్శించుకుందాం పదండి. హేమలాంబ రేణుకా ఎల్లమ్మ ఆలయం ఎదురుగుండా కూడా ఏకశిలతో ఎత్తైన ధ్వజస్తంభం ఉంది. దీనిపై కూడా నంది, సింహవాహనం, శివయ్య అమ్మలను ఎంతో అద్భుతంగా లతలతో చెక్కారు. ఈ ఆలయంలో రెండు ధ్వజస్తంభాలు ఉండడానికి కారణం హేమలాంబ ఆలయాన్ని నిర్మించారు, కానీ అర్ధనారీశ్వర ఆలయం నిర్మిస్తారని వీరికి తెలియదట. పెద్దమ్మ తల్లి ఆజ్ఞతో అర్ధనారీశ్వర ఆలయం తర్వాత నిర్మించబడింది. అందుకే రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. అమ్మవారి సింహవాహనం ఇక్కడ దర్శించుకుని ఆలయం లోపలికి వెళ్ళి అమ్మని దర్శించుకుందాం. ఆలయం ఉపరితలంలో పద్మంలో నాగదేవతలు, ద్వారబంధంపై అమ్మవారి యొక్క రూపాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి కదండి. మరొక ప్రత్యేకత కూడా ఉందండి. ఈ ఆలయంలో ఎటువంటి అవాంతరాలు, కష్టాలు వచ్చినా ఇక్కడ నాగేంద్రుడు ప్రత్యక్షమవుతాడట. నాగేంద్ర స్వామిని దర్శించుకుందాం. ఈ ఆలయ ధర్మకర్త గారు హేమలాంబ రేణుకా ఎల్లమ్మను చిన్నమ్మగా పిలుచుకుంటారటండి. అందుకే ఇక్కడ అందరూ చిన్నమ్మ అని పిలుస్తారట. అమ్మ గర్భాలయంలో కుడివైపు జమదగ్ని ఉన్నారండి. అమ్మ పాదాల దగ్గర ఉన్న శ్రీచక్రంపై పసుపు కుంకుమలతో పూజిస్తారట. ఆ కుంకుమ కష్టాల్లో ఉన్నవారు స్వీకరిస్తే ఆ కష్టం నుండి బయటపడతారటండి.
భక్తులు ప్రతిరోజు కూడా దినదినం అభివృద్ధి కావడానికి ప్రధాన కారణం ఏమిటంటే ఈ మూడు ఆలయాల చుట్టూ కలిపి నవశక్తి ప్రతిష్టాపన చేయించారన్నమాట. మనం ఇంతకుముందు చూసుకున్నటువంటి శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట మొదలగు తొమ్మిది మంది దేవతలను ఈ మూడు ఆలయాల చుట్టూ కూడా ప్రతిష్టాపన చేయించారు. అయితే
ఓం శివశక్తి అని అనుకుంటూ తొమ్మిది ప్రదక్షిణలు చేస్తేనండి మీ కోరికలు తప్పక తీరుతాయిటండి.
అయితే ఎవరైతే ఈ ఆలయానికి వచ్చి ప్రప్రథమంగా అమ్మవారికి నమస్కరించుకొని ఓం శివశక్తే నమః అనేటువంటి మంత్రాన్ని పఠిస్తూ ఒక తొమ్మిది ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళు అనుకునేటువంటి ప్రతి ఒక్క సంకల్పం పొంది వెళ్ళగలరు. స్వస్తి. ఓం శివశక్తి.
విశాలమైన ప్రాంగణంలో ఎటు చూసినా నలుపు వర్ణంలో ఉన్న ఈ ఆలయం చూడడానికి ఎంతో అద్భుతంగా ఉందండి. కాళీ అంటే నలుపు కదా, అందుకేనేమో ఎటు చూసినా కాళీ దర్శనం చేసుకోవచ్చు మనం. ఈ యాగశాల కూడా ఒక ప్రత్యేకత ఉందిటండి. దీని పేరు నవయోని యాగశాల. ఈ యాగశాలలో యజ్ఞగుండం యోని ఆకారంలో ఉంటుందంట. పౌర్ణమి అమావాస్యల్లో ఇక్కడ హోమాలు కూడా బాగా చేస్తారటండి. ఆ పక్కనే పాకశాల ఉంది. అది అమ్మకు అయ్యకు ప్రసాదాల కోసం భక్తులకు ప్రతి శుక్రవారం ఇక్కడ అన్నదాన వితరణ కోసం వాడతారట. సోమ శుక్రవారాల్లో అమ్మకు అయ్యకు అభిషేకాలు, సాయంత్రం రుద్రపారాయణ, మంగళవారం చిన్నమ్మ తల్లికి ఖడ్గమాల పారాయణ, నక్షత్ర హారతి, ఆదివారం పెద్దమ్మ తల్లికి పూలతో అభిషేకాలు జరుగుతాయిటండి. ఈ ఆలయంలో శ్రీచక్రం మూలానో నవశక్తుల ప్రతిష్టాపనల మూలానో తెలీదు గాని మనసుకు ఎంతో ప్రశాంతత కలుగుతుందండి. అర్ధనారీశ్వర స్వామి ఎదురుగుండా కూర్చుని అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పఠించుకుందాం. అన్యోన్య దాంపత్యానికి పిల్లలు కావాలన్నా వివాహం కావాలన్నా ఏదైనా మనం తల్లిదండ్రులని కాకపోతే ఇంకెవరిని అడగగలమండి? మన కష్టాన్ని వారితోనే చెప్పుకుంటాం కదా. ఎన్నో కష్టాలు పడి అనుభూతి చెంది భక్తి విశ్వాసాలతో ఈ ఆలయాన్ని మనకు అందించిన దంపతులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ అతి అరుదైన అద్భుతమైన అర్ధనారీశ్వర స్వామి వారి దేవాలయాన్ని మీరు కూడా దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులవుతారని ఆశిస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ఓం శ్రీ శక్తి అని కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరింత మందికి చేరువవ్వాలంటే మీ లైక్ అండ్ కామెంట్ నాకు ఎంతో అవసరమండి. మర్చిపోకండి మరి. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకుంటూ మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి మీ Rasmitho. జై చండీ, జై జై చండీ.